కుట్రపూరితంగా తనను ఎస్ఈసి పదవి నుంచి తొలగించారని నిమ్మగడ్డ రమేష్ కుమార్ హైకోర్టులో బలంగా వాదిస్తున్నారు. అయితే సంస్కరణలో భాగంగా తెచ్చిన ఆర్డినెన్స్తోనే ఆయన పదవి కోల్పోయారని ప్రభుత్వం వాదిస్తోంది. కానీ ఆ సంస్కరణలకు ప్రాతిపదిక ఏమిటి అన్న దానిపై ప్రభుత్వం కోర్టులో బలమైన వాదన వినిపించలేకపోతోందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ క్రమంలో మరికొన్ని కీలక సాక్ష్యాలు వెలుగులోకి వచ్చాయి. అదేమిటంటే నిమిషాల్లోనే తయారైన ఉత్తర్వులు. అంత వేగంగా టైప్ చేయడానికి కూడా సాధ్యం కాదు. ఇక్కడ మాత్రం నిమిషాల్లోనే వ్యవహారాలు నడిచిపోయాయి. ఇవన్నీ రికార్డెడ్గా ఉండడంతోనే ప్రభుత్వానికి చిక్కులు తప్పవంటున్నారు. ఆర్డినెన్స్ తీసుకురావాలంటే చాలా పెద్ద కసరత్తుంటుంది. సెక్షన్ నుంచి సీఎం వరకు వెళ్ళాలి. ఎస్ఈసి మార్పు ఆర్డినెన్స్ ఈ నెల 9న మధ్యాహ్నం 12:23 ఎన్నికల కార్యాలయంలో కదిలింది. తర్వాత అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ వద్దకు చేరింది. ఆ తర్వాత చీఫ్ సెక్రటరీ, ఆ తర్వాత మంత్రి, నెక్స్ట్ ముఖ్యమంత్రి వద్దకు తిరిగి పంచాయతీరాజ్ సెక్రటరీకి చేరింది. ఇన్ని దశలు చేరాలంటే కనీసం వారం పడుతుంది. కానీ ఇక్కడ 7 గంటలు మాత్రమే పట్టింది. అక్కడి నుంచి మరో 2 గంటల్లో ఈ ఆర్డినెన్స్ పని అంతా పూర్తయింది. రాత్రి 10 గంటలకు గవర్నర్ వద్దకు చేరగా దాన్ని ఆయన మధ్యాహ్నం 2 గంటల కల్లా క్లియర్ చేశారు. 2:30 కల్లా ఆర్డినెన్స్ వచ్చేసింది. అదే సూపర్ ఫాస్ట్ అనుకుంటే అంతకంటే ఆగమేఘాలపైన కొత్త ఎన్నికల కమిషనర్ను నియమించారు. 10వ తేదీ మధ్యాహ్నం 3:29 అధికారులు సంబంధిత ఫైల్ రెడీ చేశారు. సాయంత్రం 4 గంటల కల్లా గవర్నర్కు చేరింది. 11వ తేదీ ఉదయం 8:50 ఫైలు ముఖ్యమంత్రికి చేరింది. 9:01 కల్లా 3-4 అంచెలు దాటి పంచాయతీరాజ్ కార్యదర్శికి 9:01 చేరింది. తక్షణమే ఆర్డినెన్స్ విడుదల. 11:30 కల్లా జస్టిస్ కనగరాజన్ ప్రమాణ స్వీకారం. జస్టిస్ కనగరాజ్ చెన్నైలో ఉంటారు. ఆయన అక్కడి నుంచి విజయవాడ వరకు ఎప్పుడు వచ్చారు, ఎలా వచ్చారు? లాక్డౌన్ నిబంధనలు లేకపోతే వేరే విషయం, కానీ లాక్డౌన్ నిబంధనలు ఉండగా ఆయన ఎలా వచ్చారనేది ఇప్పటికీ మిస్టరీనే. కాకపోతే అందరూ అంచనా వేయదగిన మిస్టరీ. ఆయన ముందుగానే విజయవాడ తీసుకొచ్చి ఆ తర్వాత పనులు పూర్తి చేశారని చెబుతున్నారు. జస్టిస్ కనగరాజును తిరుమల తిరుపతి దేవస్థానం అంబులెన్స్లో తీసుకువచ్చినట్లు ఆరోపణలు ఉన్నాయి. గవర్నర్ బిశ్వభూషణ్ హరిచందన్ కొత్త ఎన్నికల కమిషనర్ జస్టిస్ కనగరాజును నియమించినట్లు ఆదేశాలు అధికారికంగా ఇవ్వకముందే విజయవాడ చేరుకున్నారు. నియామక ఉత్తర్వుల సమయానికి ఎక్కడో చెన్నైలో ఉన్న జస్టిస్ కనగరాజ్ కరోనా కారణంగా వేగంగా గమ్యానికి చేర్చే విమానాలు లేవు. రోడ్డు మార్గమే ఒక్కటే దిక్కు. మరి జస్టిస్ కనగరాజ్ ఏ మార్గంలో విజయవాడకు చేరుకున్నారు? రాష్ట్ర సరిహద్దులు దాటి రావాలంటే క్వారంటైన్ ఇబ్బంది లేకుండా ఎలా చేరుకున్నారనేది ప్రస్తుతానికే కాదు, కోర్టు విచారణలోనూ తేలాల్సిన ప్రశ్న. కోర్టులో ఇదే ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా మారుతుందని అంటున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి.